త్రిమూర్తులు గారు.
అలాగే మా అసోసియేషన్ మెంబర్స్ అందరూ ఉన్నారు. వారందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వీళ్ళతో పాటు ఇవాళ ఎవరైతే కబడ్డీ ఆడడానికి వచ్చారో ఆ పిల్లలందరూ కూడా మా అసోసియేషన్ తరపున, వ్యక్తిగతంగా నా తరపున కూడా హృదయపూర్వక దీవెనలండి. ఇవాళ ఇక్కడ చూస్తుంటే ఒక కోలాహలమైన వాతావరణం కనపడుతుంది. సుమారుగా అబ్బాయిలు 115 మంది దాకా వచ్చారు, అమ్మాయిలు 65 మంది దాకా వచ్చారు. ఒక జిల్లా స్థాయి సెలక్షన్ ఇంతమంది రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. డెఫినెట్గా ఈ కబడ్డీ అసోసియేషన్ని నేను ప్రెసిడెంట్ని, చైర్మన్ గారు, సెక్రటరీ గారు, మేము ముందే అనుకున్నాం, మనం ఎవరిని ఏమి అడగకుండా ఒక్కొక్క మీటు జూనియర్స్ ఒకళ్ళు, సబ్ జూనియర్స్ ఒకళ్ళు, సీనియర్స్ ఒకళ్ళు మనమే ఖర్చు పెట్టుకొని వాళ్ళకి డ్రెస్సులు, ఛార్జీలు అన్నీ ఏర్పాటు చేసి మన రాష్ట్ర ఎప్పటికి పంపాలి. ముగ్గురు కూడా 3 మీట్లు పంచుకున్నాము. మొదటగా జూనియర్ జరుగుతుంది కాబట్టి ఈస్ట్ గోదావరి ముఖ్యంగా ఈ మొదటి మీటుని నేను ఖర్చు పెట్టుకుంటున్నాను ఈ టీమును పంపడానికి. అలాగే ఇప్పటికే త్రిమూర్తి గారు కూడా పాపం చాలా చేసామండి. ఇంతకుముందు కబడ్డీ యువ కబడ్డీ క్యాంప్ ఇక్కడే నిర్వహించాం మా డబ్బులతోటి. అలాగే నేషనల్ టీముకి కూడా మా డబ్బులతోటే కబడ్డీ క్యాంపు చేసామండి. దీంతో పాటు ఇది కూడా నేను చేస్తున్నాను. ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ పిల్లలు తూర్పుగోదావరి జిల్లా తరఫున రేపు 25 నుంచి 28 దాకా విజయవాడ గొల్లపూడి జరుగుతున్న టోర్నమెంటు, ఆ రాష్ట్ర స్థాయి పోటీల్లో వీళ్ళు మన జిల్లా తరఫున పాల్గొంటారు. ఇదే ఆఖరి కాదండి, ఇదే మొదలు కాదు. ఈ కబడ్డీ క్రీడాకారులకి ఎటువంటి సహకారం కావాలన్నా సరే వ్యక్తిగతంగా నేను కానీ, అలాగే ప్రజెంట్ నేను శాప్ డైరెక్టర్గా ఉన్నాను, అలాగే నన్నయ్య యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డు మెంబర్గా ఉన్నానండి. వీళ్ళకి ఏ దశలో అవసరమైతే ఆ సహకారం చేయడానికి నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాము. మా అసోసియేషన్ కూడా సిద్ధంగా ఉంటుంటాను. Thank you
మీకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం లభిస్తుంది?
సార్. ఇప్పటి వరకే మేము ఒక పైసా కూడా గవర్నమెంట్ తీసుకోలేదండి. వ్యక్తిగతంగా మేమే ఖర్చు పెట్టుకుంటున్నాము. అది భవిష్యత్తులో అంటే ఒక స్పోర్ట్స్ పాలసీలో షాప్ నుంచి వస్తామైతే అప్పుడు మాతో పాటు అన్ని అసోసియేషన్కి ఇస్తామండి. నేను షాప్ డైరెక్టర్ కాబట్టి ఒక కబడ్డీకి ఇవ్వటం కూడా ఇవ్వటం అని కాదండి. ఆ స్పోర్ట్స్ పాలసీలో భాగంగా ఏ గేమ్నైనా మేము ఎంకరేజ్ చేస్తాము, ఏ క్రీడాకారుడినైనా మేము ప్రోత్సహిస్తామండి.
ఎంపిక నిర్వహణ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అది మీరు చెప్పాలండి, ఇది మేము చేస్తున్నాం కాబట్టి మాకు బాగుంటుంది. లేకపోతే పిల్లల్ని అడగాలి. అది పిల్లలు వాళ్ళు చెప్పింది కరెక్ట్ అండి, నేను చెప్పింది కరెక్ట్ కాదు. అలాగే ఇప్పుడు మా షాప్ తరపు నుండి మనం లాస్ట్ 2 మంత్స్ కూడా మేము 19 కోట్ల రూపాయలు క్రీడాకారులకి ఇన్సెంటివ్స్ ఇచ్చామండి ఈ 2 నెలల్లో. అలాగే నేషనల్ స్పోర్ట్స్ డే రోజు 1,90,00,000 ఆఖరి ఇన్స్టాల్మెంట్ కూడా క్రీడాకారులకు ఇచ్చేసి ఆ నేషనల్ స్పోర్ట్స్ డేని చాలా ఘనంగా చేశాము మా చైర్మన్ గారు రవినాయుడు గారి ఆధ్వర్యంలో అండి. అలాగే 3% స్పోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది, మీ అందరూ తెలుసు. మన డిఎస్సి టీచర్స్లో 421 మంది ఓన్లీ స్పోర్ట్స్ కోటాలో ఒక టీచర్స్గా రిక్రూట్ అయ్యారండి. వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి ఎగ్జామ్ లేకుండా ఓన్లీ స్పోర్ట్స్ మీద ఇచ్చాము. ఇటువంటి స్పోర్ట్స్ పాలసీ ఇండియాలో ఎక్కడా లేదండి. ఫస్ట్ టైం ఏపీలో సీఎం సారు, అలాగే కూటమి ప్రభుత్వం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, బాబు గారు నేతృత్వంలో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చామండి. ఇలాంటి మార్పులు ఇంకా చాలా చేస్తాము. అలాగే డిఎస్ఆర్ ఎక్విప్మెంట్ లేకపోతే మా షాప్ తరఫున 78 లక్షలు పెట్టి అంత ఎక్విప్మెంట్ ఇచ్చామండి. అలాగే కడప స్పోర్ట్స్ స్కూల్ని మా చైర్మన్ గారు మేము విజిట్ చేసి అక్కడ ఏమైతే కావాలో అవన్నీ కూడా అంటే సుమారుగా 38 లక్షలతో రిపేర్ చేసి పెట్టామండి ఆ రూములు. అలాగే క్రీడాకారుల ఎక్విప్మెంట్ కోసం 38 లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళకి పంపించామండి. ఇలా వచ్చిన అతి తక్కువ టైంలో షాపు ఏమి చేయగలదో మేము అన్నీ చేస్తున్నామండి. భవిష్యత్తులో కూడా ఈ ఆడే పిల్లలకి డెఫినెట్గా మా తరపున నేను ఖచ్చితంగా ఒక మంచి భరోసా ఇస్తాను. వాళ్ళ భవిష్యత్తుకు డోకా లేకుండా మా షాపు కానీ సీఎం గారికి ఇంతకుముందు నేను ఆయన దగ్గర పనిచేశానండి 4 ఇయర్స్ కూడా.
14 నుంచి 19 దాకా నేను ఈ అడ్వైజర్గా పనిచేశాను, యోగా ఇన్ఛార్జ్గా పనిచేశాను. కాబట్టి సార్తో ఉన్నటువంటి మాకున్న అనుబంధాన్ని బట్టి క్రీడాకారులకి ఎంత చేయగలమో అంతా మేము చేస్తామండి. మేము ఏదో చెప్తున్నామో అది 100కు 100 పాళ్ళు అమలు చేస్తామండి. మాటలు చెప్పే టీం కాదు మాది, అందరూ చేతలు చేస్తామండి. Thank you అండి. మరొకసారి మీ అందరికీ మా కృతజ్ఞతలండి. అలా క్రీడాకారులందరూ కూడా ఇంకో దీవెనలు.
అటువంటి తూర్పుగోదావరి జిల్లా అంటే ఇప్పుడు దాకా కూడా ఉమ్మడి జిల్లాలోనే ఈ క్రీడా సంబరాలు జరిగాయి. క్రీడా సంబరాలు సామర్లకోటలో కానీ, కిర్లంపూడిలో కానీ, కాకినాడలోనే జరిగాయి. కానీ రాజమండ్రిలో మొట్టమొదటి క్రీడా సంబరం ఈరోజు మొదలైంది అనిపిస్తుంది మా జిల్లా నుంచి. ఎందుకంటే రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాకి 19 మండలాలు ఏర్పడడం, 19 మండలాల నుంచి కూడా ఈ యొక్క ప్రతిభ క్రీడాకారులు ప్రతి స్కూల్స్లో ఉన్నారు. అలాగే బయట అసోసియేషన్ నుంచి కూడా క్రీడాకారులు ఉన్నారు. ఇక్కడ తీసుకొచ్చినటువంటి ఉపాధ్యాయులకు అలాగే క్రీడా అభిమానులందరికీ కూడా క్రీడాకారులకి నమస్సుమాంజలి. ఏదన్నా ఒక కార్యాచరణ జరగాలంటే ఒక కుటుంబం ఉండాలి. ఆ కుటుంబమే ఈ కుటుంబం, కబడ్డీ కుటుంబం. సార్ చెప్పినటువంటి మా ప్రెసిడెంట్ గారు రవీంద్ర గారు, అలాగే చైర్మన్ గారు చంద్రశేఖర్ గారు చెప్పిన విధంగా కూడా మేము ఈ జూనియర్స్ కబడ్డీ టోర్నమెంట్ని సెలక్షన్స్ని ఈ రోజున ఏర్పాటు చేసాం. అలాగే గతంలో శనివారం నాడు 11వ తారీఖు ఏర్పాటు చేసాం. వర్ష కారణంగా దాన్ని వాయిదా వేయడం, ఈరోజు ఇక్కడ సెలక్షన్ పెడితే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇంత ఎక్కువగా రావడం చాలా ఆనందదాయకం. మేము 2 క్యాంపులు చేసామండి. 2 క్యాంపుల్లో అమ్మాయిలు ఉమెన్ టీము ఒక అమ్మాయి మన క్యాంప్ చేసిన తర్వాత ఒక అమ్మాయి ఇండియా సెలెక్ట్ అయింది. అది మన జిల్లాకే పెద్ద గొప్ప గర్వకారణం. ఎందుకంటే ఫస్ట్ టైం సెలెక్ట్ చేయడం, ఒక అమ్మాయి ఇండియా ఆడడం, వైజాగ్ అమ్మాయి మన క్యాంప్ నుంచే ఇండియా కూడా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ఏషియన్ ఆడుతుంది త్వరలో. ఆ అమ్మాయి కూడా ఇండియా క్యాంప్ నుంచి ఆమె పోటీలకు రెడీ అవుతుంది, శిక్షణ తీసుకుంటుంది. అలాగే మన యువ టీము మన భీమవరం గరుడ అనే క్యాంప్ని మన జిల్లాలోనే కోచింగ్ క్యాంప్ ఇవ్వడం, దాన్ని కూడా మంచి తరబీ చేసి క్వార్టర్స్లో వరకు వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఇంతమంది క్రీడాకారులు రావడం ఇదంతకి ముఖ్య కారకం ఏంటంటే యువ పీడీస్ అందరూ, పీఈటీలు, పీడీలు, వాళ్ళ కోచ్లు, వాళ్ళందరితోటే క్రీడ ఉంటుంది. ఏ కార్యక్రమం జరగాలన్నా వీళ్ళు లేకపోతే ఏది కూడా జరగదు. వాళ్ళందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
జిల్లా స్థాయి నుంచి ఎంతమంది విద్యార్థులు పంపించారు?
అంటే మొన్నటి వరకు కూడా 12 మంది కబడ్డీలో 12 మంది పంపించేవాళ్ళం అండి. అమెచ్యూర్ కబడ్డీ ఆర్డర్ ప్రకారము 14 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే 20 మందిని సెలెక్ట్ చేస్తూ స్టాండ్ బైగా 6ని మాత్రం పెట్టాం. ఇందులో ఏదైనా ప్రాబ్లమ్స్ వెయిట్ కానీ లేకపోతే ఎవరికైనా ఇంజూరీస్ జరిగితే ఆ ఆరుగురిని కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసి 20 మందిని సెలెక్ట్ చేస్తున్నాం.